హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మీ శ్రీ పంచముఖి శారీ సెంటర్. చాలా రోజులైందండి వీడియో రిలీజ్ చేసి. ప్రతిరోజు కూడా 8 గంటలకి లైవ్ చేస్తున్నాము. ఈ మధ్యకాలంలో నేను వీడియోస్ అయితే రిలీజ్ చేయడం లేదు. ఇక నుండి షార్ట్ వీడియోస్, అలాగే ఈ విధంగా ప్రతిరోజు కూడా 12:30 1 గంట మధ్యలో వీడియోస్ రిలీజ్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నాము. ఈ వీడియోలో చూపించేటటువంటి కలెక్షన్ అన్నీ కూడా లేటెస్ట్ కలెక్షన్, ఆఫర్ ప్రైస్లు ఉంటాయి. నా బ్యాక్ సైడ్ చూస్తున్నటువంటి వెరైటీ చూశారు కదా, milk white colour combination linen saris 550 రూపాయలండి. అన్నీ కూడా మనకి బ్యాక్గ్రౌండ్ మిల్క్ వైట్ వచ్చేసి ఫ్లవర్ కలర్ మాత్రం చేంజ్ అవుతూ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. సెకండ్ కలర్ కాంబినేషన్ కాంజీవరం కోట 650 రూపాయలు. కాంజీవరం కోట 650 రూపాయలు. వెబ్సైట్ కోడ్ OS అండి. ఇది కూడా వెబ్సైట్ కోడ్ OS. ఏంటండి వెబ్సైట్ OS అనేది మీరు వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వెబ్సైట్లో ఎలా పర్చేజింగ్ చేసుకోవాలి, అలాగే వెబ్సైట్ కోడ్స్ అంటే ఏంటి అనేది కూడా డీటెయిల్స్ మీకు అన్నీ కూడా వచ్చేస్తాయి. రెడీమేడ్ బ్లౌజు stretchable L XL 100 rupees అండి. కోడ్ RB, 100 రూపాయలు హోల్సేల్ ప్రైసు. ఇవన్నీ కూడా మీరు వెబ్సైట్ ద్వారా పర్చేసింగ్ చేసుకోవచ్చు. రీసెల్లర్స్ అయితే వీడియో కాల్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. 400 రూపాయలు 80/100 కౌంట్ ప్యూర్ కాటన్ సారీస్. చాలా చాలా బాగుంటాయండి, చాలా బాగుంటాయి. ఇందులోనే 275 రూపాయలు. ఇవన్నీ కూడా నేను ఈ వీడియోలో చూపించబోతున్నటువంటి వెరైటీ. సిటీ వెబ్సైట్ కోడ్ 275 రూపాయలు వితౌట్ బ్లౌజు. జీటీ వెబ్సైట్ కోడ్ 250 రూపాయలు జార్జెట్ సారీస్. ఇది వితౌట్ కాదండి, విత్ బ్లౌజు. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ మొదటిసారి వాచ్ చేస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్టయితే మేము ప్రతిరోజు చేసేటటువంటి వీడియోస్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ అయితే రీచ్ అవుతాయి. ఇక మనం లేట్ లేకుండా చేలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా 250 రూపాయల్లో జార్జెట్ శారీస్ అండి. Sari with blouse, website code GT. ప్రతి కేటగిరీకి కూడా నేను ఒక కోడ్ చెప్తాను, అది కేటగిరీ కోడ్. శారీకి నెంబర్ వేరుగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ శారీ గ్రీన్ కలర్ కనుక తీసుకున్నట్టయితే GT 126, sari number 126, website code అయితే GT అనమాట. ఆ గ్రూప్లో దీనికి సంబంధించినటువంటి కలెక్షన్ అంతా ఉంటుంది. గ్రీన్ కలర్ కాంబినేషను నేను ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. గిఫ్ట్ పర్పస్ అయినా క్యాజువల్ వేర్ అయినా చాలా బాగుంటాయండి. కావాలన్న వాళ్ళు వెబ్సైట్ ద్వారా స్క్రీన్ మీద ఉన్నటువంటి వెబ్సైట్ అడ్రస్ ఉంది కదా, వెబ్సైట్ అడ్రస్ ద్వారా పర్చేసింగ్ చేసుకోవచ్చు. ఇదిగోండి గ్రీన్ కలర్ టోటల్ మనకి ఈ విధంగా లీఫ్ విత్ ఫ్లోరల్ ప్యాటర్న్ అయితే క్రియేట్ చేయడం జరిగింది. బ్లౌజ్ కూడా చూసేద్దాము. సేమ్ సెల్ఫ్ కలర్ బ్లౌజు మనకి గ్రీన్ కలర్ అనేది ఇవ్వటం జరిగింది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఒరిజినల్ కాస్ట్ 325 రూపాయలు. ఆఫర్లో ఇప్పుడు 250 రూపాయలు అయితే ఇస్తున్నాము. వీటికి సంబంధించినటువంటి కలర్స్ అన్నీ కూడా చూసేద్దాం. ఈ శారీ కలర్ కాంబినేషన్ చూసినట్టయితే యాష్ కలర్ GT 130. ఇదిగోండి నేను ఇక్కడ ఒక్కొక్కటి కూడా వెబ్సైట్ కోడ్ నెంబరు చెబుతూ నేను శారీస్ అయితే కలర్స్ చూపిస్తాను. Second colour combination pink with blue colour combination, GT 127. Next colour rust colour అండి, brown mix rust colour, GT 129. Same ఇందులోనే ఇంకొక కలర్ అనమాట, GT 138, blue with pink colour combination. ఇవన్నీ వెబ్సైట్లో అప్లోడ్ చేసి ఉన్నాయండి. వెబ్సైట్ ద్వారా మీరు పర్చేసింగ్ చేసుకోవచ్చు. ఒకటైనా రెండైనా 50 రూపాయలు shipping. GT 123. Next green colour combination, GT 140. Next colour combination GT 143, GT 143. ఇవన్నీ కూడా శారీ విత్ బ్లౌజు 250 రూపాయలు. నెక్స్ట్ కలెక్షన్ 275 రూపాయల్లో ప్యూర్ కాటన్ శారీస్. బ్లౌజ్ రాదు కానీ క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఈ కలెక్షన్ అంతా కూడా షాప్లో అవైలబుల్గా ఉంది. షాప్ను విజిట్ చేయాలనుకున్న వాళ్ళు విజిట్ చేయండి. ప్రతిరోజు లైవ్ను కూడా ఫాలో అవ్వండి. 275 రూపాయల్లో ప్యూర్ కాటన్ శారీ అండి. నా చేతిలో ఉన్న చూస్తున్నారు కదా, పింక్ కలర్ కాంబినేషన్కి బ్లాక్ కలర్ శారీ. నేను ఒకటి ఓపెన్ చేసి మీకు వ్యూ అనేది షేర్ చేస్తాను. శారీ మొత్తం కూడా ఈ విధంగా మనకి కాంతా వర్క్ ఉంటుంది కదా, కాంతా వర్క్ స్టైల్లో ఉండేటటువంటి ప్రింట్ తీసుకున్నాడు. సెల్ఫ్ ప్రింట్ మనకి బాక్స్ ప్యాటర్న్ తీసుకున్నాడు. చూడండి, ఇక్కడ మన కాంతా వర్క్ ప్రింట్ అలాగే సెల్ఫ్ ప్రింట్ అయితే తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి పళ్ళు ప్యాటర్న్ కూడా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. చూడండి, మనకి పళ్ళు ప్యాటర్న్ కూడా చక్కగా కాంతా వర్క్ స్టైల్లో తీసుకున్నాడు. 275 రూపాయలండి. వెబ్సైట్ కోడ్ సిటీ, మీకు సిటీ అనేటటువంటి కేటగిరీలో ఇప్పుడు నేను చూపించేటటువంటి శారీస్ అన్నీ కూడా ఉంటాయి. ఒకటైనా రెండైనా షిప్పింగ్ ఛార్జెస్ స్క్రీన్ మీద విజిబుల్ అవుతుంది కదా. దీంట్లోనే ఇంకొక కలర్ కాంబినేషన్ చూడండి, అన్నీ కూడా చాలా బాగుంటాయి. అన్నీ కూడా మనకి ఇది కూడా చూడండి, కాంతా వర్క్ స్టైల్లో తీసుకున్నాడు. ఇంకొకటి ఏంటంటే ఇవన్నీ కూడా pure cotton madam, mixed cotton కాదు. నేను ఏదైనా మిక్స్డ్ కాటన్ ఉంటే చెప్పేస్తాను, ప్యూర్ కాటను. అలాగే చాలా రోజుల తర్వాత వీడియో రిలీజ్ చేయటం జరుగుతుంది అని నేను ఇంట్రడక్షన్లోనే చెప్పాను. ఇక నుండి ప్రతిరోజు మధ్యాహ్నం 12:30 1 గంట మధ్యలో వీడియో అయితే మీకు రిలీజ్ అయ్యేటటువంటి ప్రయత్నం చేస్తున్నాము. లైవ్ కామన్గా ఉంటుంది. 8 గంటలకు లైవ్ ఉంది కదా, ఆ లైవ్ అనేది ఉంటుంది. కింద డిస్క్రిప్షన్ బాక్స్లో WhatsApp community link, channel link, website link ఇచ్చాము. డైలీ అప్డేట్స్ కావాల్సిన వాళ్ళు ఆ టెలిగ్రామ్ అయినా వాట్సాప్ కమ్యూనిటీ ద్వారా అయినా మీరు జాయిన్ అవ్వచ్చు, అప్డేట్స్ వస్తాయి. ఇక 275 రూపాయల్లోనే గ్రీన్ కలర్ కాంబినేషన్కి రాయల్ బ్లూ మనకి పైపింగ్ బార్డర్ తీసుకున్నాడు. అన్నీ కూడా మెయిన్ కలర్స్ ఏనండి. బ్లౌజు రాదు, క్వాలిటీ మాత్రం సూపర్గా ఉంటుంది. కొంతమంది ఏంటంటే కాటన్ శారీలో బ్లౌజ్ లేకుండా మా క్వాలిటీ బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉండేటటువంటి శారీస్ కావాలని అడుగుతుంటారు కదా, వాళ్ళ కోసమే నేను ఈ బ్లౌజ్ లేని శారీస్ చూపిస్తున్నాను. ఇంకొక కలెక్షన్ నెక్స్ట్ 400 రూపాయలు ఉన్నాయి చూడండి. బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్ క్వాలిటీ కూడా బాగుంటుంది అనమాట. చూడండి కలర్ కాంబినేషన్స్ అన్నీ చూస్తున్నారు కదా. ఇది website sari number madam, CT 4024. ఇది CT 1.
CT26. CT అనేది వెబ్సైటు కేటగిరీ కోడ్ అయితే శారీ నెంబర్ సపరేట్గా ఉంటుంది. ఎటువంటి డౌట్ వచ్చినా కూడా స్క్రీన్ మీద ఉన్నటువంటి 8074235457 నెంబర్కి మీరు వాట్సాప్ చాటింగ్ చేయండి, కాల్స్ చేయొద్దు, కాల్స్ అయితే అటెండ్ చేయరు. ఈ శారీ కోడ్ CT30, CT30 అనేటటువంటి కోడ్లో ఈ శారీ అయితే ఉన్నదనమాట. ఇక నెక్స్ట్ కలర్ కాంబినేషన్ ఇటుక పొడం కలర్ అంటారు కదా, CT27 mango pattern తీసుకున్నాడండి, చాలా బాగుంది. మొత్తం కూడా మనకి మ్యాంగో ప్యాటర్ను డబుల్ ప్రింట్ అయితే తీసుకోవడం జరిగింది. ఇక next colour combination CT29 pink colour combination. Pink colour కాంబినేషన్కి రాయల్ బ్లూ మనకి బార్డర్ అయితే తీసుకున్నాడు. CT21 ఇప్పుడు చూపిస్తున్నటువంటి శారీ నెంబర్ CT21. Madam మీకు సిటీ అనేటటువంటి కేటగిరీలోకి వెళితే కలెక్షన్ మొత్తం కూడా విజిబుల్ అవుతుంది. అలా కాకుండా వీడియోలో చూసినటువంటి కలెక్షనే కావాలి అంటే నేను శారీ నెంబర్ అనేది మెన్షన్ చేయడం జరుగుతుంది కదా, ఆ శారీ నెంబర్ మీరు సెర్చ్ బార్లో కనుక టైప్ చేసినట్టయితే ఎగ్జాక్ట్ ఆ శారీనే మీకు డిస్ప్లే అవుతుంది. వెబ్సైట్ మొత్తం కూడా విజిట్ చేయడానికి ట్రై చేయండి. కలెక్షన్ ప్రతిరోజు కూడా అప్డేట్ అవుతూ ఉంటాయి. ఈ రోజు ఉన్న కలెక్షను రేపు సోల్డ్ అవుట్ అయిపోతాయి, మళ్ళీ రేపటి కల్లా మనం న్యూ కలెక్షన్ అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది. Pink colour combination CT25, CT25 ikat print అయితే మనకి తీసుకోవడం జరిగింది. క్వాలిటీ ప్యూర్ కాటన్ మేడం. అలాగే దీనికి సంబంధించినటువంటి పళ్ళు ప్యాటర్న్ కూడా చూసేద్దాం. ఇదిగోండి పళ్ళు ప్యాటర్న్ ఈ విధంగా వచ్చేసింది. ఇక నెక్స్ట్ కలెక్షన్ కాటన్ శారీస్లోనే విత్ బ్లౌజు 400 రూపాయలు అన్నాం కదా, ఆ కలెక్షన్ చూసేద్దాం. వెబ్సైట్లో పర్చేసింగ్ చేసుకోవటం రాని వాళ్ళు ఎటువంటి సందేహం ఉన్నా కూడా మీరు వాట్సాప్ నెంబర్కి చాటింగ్ చేయండి. వెబ్సైట్లో ఎలా పర్చేసింగ్ చేసుకోవాలో డెమో వీడియో లింక్ మీకు షేర్ చేస్తాం. లేదా కింద డిస్క్రిప్షన్లో కూడా how to purchasing through website అనేటటువంటి యూట్యూబ్ లింక్ అనేది ఇవ్వటం జరిగింది. దాన్ని వాచ్ చేసినా మీకు ఈజీగా. ఇప్పటి వరకు మనం వితౌట్ బ్లౌజ్కి సంబంధించినటువంటి కాటన్ శారీస్ అయితే చూసాము. ఇప్పుడు విత్ బ్లౌజ్, ఇది కూడా సిటీ అనేటటువంటి వెబ్సైట్ కేటగిరీలోనే ఉంటాయి. కేటగిరీ కోడ్ సిటీ. ప్రతి ఒక్క శారీకి యాజ్ ఆన్ యూజువల్గా మనకి శారీ కోడ్ అయితే నెంబర్ అయితే చేంజ్ అవుతూ వస్తుంది కదా. ఇప్పుడు ఈ శారీ కోడ్ CT18, CT18 అండి. బ్లౌజ్ ఇదిగోండి, ఇది బ్లౌజు. మనకి బ్లౌజ్ కూడా మంచి క్వాలిటీ ఇచ్చాడండి, చాలా మంచి క్వాలిటీ ఇచ్చాడు. నేను ఇలా ఒక్కొక్కటి టేబుల్ మీద పెడుతూ ఉంటాను. మీకు కావలసినటువంటి నెంబర్ టైప్ చేసి వెబ్సైట్ ద్వారా పర్చేజింగ్ చేసుకోవచ్చు. CT15, ఇది చూడండి, shibori pattern with mirror work స్టైల్లో మనకి ప్రింట్ అయితే ఇవ్వడం జరిగింది. చూడండి, ఇదంతా కూడా మనకి మిర్రర్ వర్క్ స్టైల్లో ప్రింట్ ఇచ్చాడు, కానీ మిర్రర్ వర్క్ కాదు. దీనికి సంబంధించినటువంటి బ్లౌజు ఈ ఫ్లవర్ అండ్ బార్డర్ ఏదైతే డిజైన్ తీసుకున్నాడో సేమ్ అదే డిజైన్తో మనకి బ్లౌజ్ అనేది పేరప్ చేశాడు. Next collection CT 12 maroon colour combination. మనకి బార్డర్లో కాంతా వర్క్ స్టైల్ ప్రింటు, శారీ మొత్తం కూడా మ్యాంగో ప్రింట్ ఇచ్చాడు. బ్లౌజ్ మనకి self colour matching maroon colour అయితే ఇవ్వటం జరిగింది. CT 17 ఇవన్నీ కూడా 400 రూపాయలు శారీ విత్ బ్లౌజ్ అండి. ప్యూర్ కాటన్, క్రాస్ కళాంజలి టైప్లో మనకి క్రాస్ డిజైన్ అయితే ఇచ్చేసాడు. ఇదిగోండి, పింక్ కలర్ బ్లౌజ్కి హ్యాండ్స్కి మళ్ళీ మనకి బార్డర్ అయితే లీఫ్ ప్యాటర్న్తో ఇచ్చేసాడు. చాలా గ్రాండ్గా ఉంటాయండి ఈ ప్యాటర్న్. స్మాల్ ప్యాటర్న్, చాలా మంది కూడా స్మాల్ ప్రింట్లు కూడా కావాలి అని అంటారు కదా, వాళ్ళ కోసం ఈ డిజైన్ అయితే మనం తెప్పించడం జరిగింది. CT 20 website code CT 20. ఇదిగోండి, మొత్తం కూడా మనకి స్మాల్ ప్రింట్ అయితే రావడం జరిగింది. అది కూడా 2 కలర్ కాంబినేషన్తో. నెమలకంఠం బ్లూ గ్రీన్ తీసుకున్నాడు, పింక్ కలర్ కాంబినేషన్ తీసుకున్నాడు. బార్డర్ కూడా చూడండి, నెమలకంఠం బ్లూనే మనకి ఇవ్వడం జరిగింది. బ్లౌజ్ కూడా సేమ్ అదే మనకి ఈ ప్రింట్ అయితే క్రియేట్ చేయడం జరిగింది. CT 11 red and green colour కాంబినేషన్తో మనకి ఏ గ్రీన్ అయితే మనకి ఒక కలర్ తీసుకున్నాడో సేమ్ అదే బార్డర్ కలర్ తీసుకొని బ్లౌజ్లో మనకి ఫ్లవర్ ప్యాటర్న్ బ్లాక్ కలర్ తీసుకున్నాడు, రెడ్ కలర్ బ్లౌజ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ ఇదే ప్యాటర్న్లో CT 13 green and మనకి chocolate colour border as on యూజువల్గా మనకి కాంట్రాస్ట్ చాక్లెట్ కలర్ తీసుకొని గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే ఇవ్వటం జరిగింది. CT 13 ఇవన్నీ కూడా వెబ్సైట్లో అప్లోడ్ చేస్తున్నాయి. వెబ్సైట్ ద్వారా మీరు పర్చేసింగ్ చేసుకోవచ్చు. షాపుని విజిట్ చేయాలనుకున్న వాళ్ళు విజిట్ చేయండి. ప్రతిరోజు కూడా కలెక్షన్ వస్తూనే ఉంటుందండి మన దగ్గర. షాపుని విజిట్ చేయాలనుకున్న వాళ్ళు విజిట్ చేయండి. గూగుల్ మ్యాప్లో శ్రీ పంచముఖి శారీ సెంటర్ మొగల్రాజపురం విజయవాడ అంటే మీకు లొకేషన్ కూడా వస్తుంది. అడ్రస్ కోసం కాల్ చేయొద్దు, హంబుల్ రిక్వెస్ట్ మేడం. మీరు వాట్సాప్లో చాటింగ్ చేసినట్టయితే ఖచ్చితంగా లొకేషన్ మా వాళ్ళు షేర్ చేయడం అనేది జరుగుతుంది. స్మాల్ ప్యాటర్న్లోనే గోల్డ్ కలర్ కాంబినేషన్, మనకి స్కిన్ గోల్డ్ ఉంటుంది కదా, సేమ్ అదే కలర్ కాంబినేషన్లో మనకి మెరూన్ కలర్ అవుట్ లైన్తో ప్రింట్ తీసుకున్నాడు. బార్డర్ అయితే మజంతా పింకు, ఏ కలర్ అయితే మనకి తీసుకున్నాడో బార్డర్ అదే కలర్ కాంబినేషన్తో మనకి బ్లౌజ్ కాంబినేషన్ తీసుకొని మ్యాంగో ప్యాటర్న్ ప్రింట్ అయితే బ్లౌజ్గా తీసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా సిటీ అనేటటువంటి కేటగిరీలో ఉన్నాయి. నేను ప్రతి ఒక్క శారీ నెంబర్ కూడా చెప్పాను. సార్ మాకు వెబ్సైట్లో కొనటం రాదండి, మరి మా పరిస్థితి ఏంటి అని అంటారా? వీడియో కాల్ ఫెసిలిటీ ఉందండి, లేదా మీకు ఏదైతే కావాలో మీకు తెలిసిన వాళ్ళ ద్వారా ఒక్కసారి ట్రై చేయండి వెబ్సైట్లో. ఎందుకని చెప్తున్నాను అంటే వీడియో రిలీజ్ అయిన వెంటనే కూడా చాలామంది వెబ్సైట్లో వెళ్ళి కొనుక్కుంటూ ఉంటారు. మీరు వాట్సాప్లో పలానాది కావాలి అని చెప్పినప్పుడు మేము ఆన్సర్ చేయటం లేట్ అయినా అది సోల్డ్ అవుట్ అయినా కూడా కొంతమంది ఇరిటేట్గా ఫీల్ అవుతున్నారు. మీరు వీడియోస్ రిలీజ్ చేస్తున్నారు, సోల్డ్ అవుట్ అని పెడుతున్నారు అని చెప్తున్నారు కదా. అందుకేనండి బెస్ట్ సొల్యూషన్ ఏంటంటే వీడియో రిలీజ్ అయిన వెంటనే వెబ్సైట్లోకి వెళ్ళి మీకు నచ్చినటువంటి కలర్ కాంబినేషన్ ఆఫర్ ప్రైస్లో ఈ ఉన్నటువంటి ఈ శారీస్ అన్నీ కూడా హ్యాపీగా పర్చేజింగ్ చేసుకోవచ్చు. లేదు కాదు కుదరదు అంటారా, వీడియో కాల్ ద్వారా మీరు బుక్ చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ కలెక్షన్ రెడీమేడ్ బ్లౌజు, hosiery cloth వస్తుంది. 100 రూపాయలు, ఎల్ ఎక్స్ఎల్ సైజ్ అనేది వస్తుంది. దానికి సంబంధించినటువంటి కలెక్షన్ అయితే రెడీమేడ్ బ్లౌజెస్ అండి. ఎంత క్వాంటిటీగా తెప్పించినా చాలా ఫాస్ట్గా అయిపోతున్నాయి. ఎప్పటి నుంచో అడుగుతున్నారు సార్ వీడియోలో చూపించడమే కాదు వెబ్సైట్లో కూడా అప్లోడ్ చేయొచ్చు కదా అని. మీ అందరి కోరిక మేరకు నేను వెబ్సైట్లో కూడా అప్లోడ్ చేశాను. ఇందులో 3 రకాల సైజులు ఉంటాయి, L, XL, 2XL. Category code RB మీకు ఈ విధంగా ఉంటుందండి. Category code RB L, RB XL, RB 2XL. ఈ డాల్కి వేసినటువంటి హోజరీ క్లాత్తో మనకి స్ట్రెచబుల్ బ్లౌజ్ చూడండి, 125 రూపీస్. ఏంటండి 100 రూపాయలు అన్నారు, ఇప్పుడు 125 రూపాయలు చెప్తున్నారు అనుకుంటున్నారా? 2XL 125 రూపాయలు. ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది. నెక్ మోడల్ చూసారు కదా, బ్యాక్ సైడ్ కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. దీంట్లో నేను ఒకటి ఓపెన్ చేసి బ్లాక్ కలర్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి 100 రూపాయలు, నేను చెప్పిన మాట ప్రకారం 100 రూపాయలు వచ్చేసింది. ఎల్ ఎక్స్ఎల్ 100 రూపాయలు, 2XL 125 rupees. Fabric స్మూత్గా ఉంటుంది. నేను లైవ్లో చూపించినప్పుడు చాలామంది వీడియో కాల్లో బుక్ చేసుకుంటూ ఉంటారు. వెబ్సైట్లో అప్లోడ్ చేయండి, 1 2 కొనాలి అని అంటే మీరేమో మినిమం 10 తీసుకోవాలని కండిషన్ పెట్టడం వల్ల మేము వీడియో కాల్ చేయలేకపోతున్నాము. 1 2 కొనేవాళ్ళు శాంపిల్గా కొనుక్కుంటాము, నచ్చితే క్వాంటిటీగా తీసుకుంటామన్నారు కదా. అందుకే అందరు సిస్టర్స్ అడిగారు, నేను వెబ్సైట్లో అప్లోడ్ చేశాం. వీటిలో నేను కొన్ని కలర్స్ అయితే గోల్డ్ కలర్, మెరూన్ కలర్, అలాగే బాందిని ప్రింట్ వచ్చినటువంటి నావీ బ్లూ, జకార్డ్ వచ్చినటువంటి రెడ్, నెమలకంఠం బ్లూ, స్నఫ్ కలర్, పిస్తా గ్రీన్, మెరూన్ వైన్ మిక్స్ అవుతుందండి ఇది. ఇలాగే రెడ్ కలర్, పింక్, ఇవన్నీ కూడా మనకి వెబ్సైట్లో అప్లోడ్ చేస్తున్నాయి. వెబ్సైట్ని విజిట్ చేయండి. స్క్రీన్ మీద వెబ్సైట్ అడ్రస్ ఇస్తున్నాను, లేదంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా మీకు www.sripanchamukhisaree.com ప్రతిరోజు కూడా మీకు వెబ్సైట్లో కలెక్షన్ కలెక్షన్ లెనిన్ శారీస్ 550 రూపాయలు, బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్.
నెక్స్ట్ అప్డేట్ అవుతూ ఉంటుంది.
ఆ కలెక్షన్ చూసేద్దాం. 550 రూపాయల్లో ఈ డాలు కట్టినటువంటి శారీ చూస్తున్నారు కదండి. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్తో మనకి light colour, simple and sober, చాలా చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ లెనిన్ బై లెనిన్ వస్తుంది. వెబ్సైట్లో అప్లోడ్ చేసాం, వెబ్సైట్ కోడ్ OS. ఇప్పుడు నేను ప్రతి ఒక్క శారీలో ఫ్లవర్ కలర్ మారి శారీ నెంబర్ ఏంటి అనేది కూడా చెప్పడం జరుగుతుంది. ఇదిగోండి OS 72, నేను ఒక శారీ ఓపెన్ చేస్తే బ్లౌజ్ ఎలా వస్తుంది అనేది కూడా మీకు ఐడియా వస్తుంది. నేను అందుకే ఒక శారీ ఓపెన్ చేసి మీకు శారీ ప్యాటర్న్ మొత్తం కూడా చూపిస్తాను. ఇదిగోండి మేడం, ఇది పళ్ళు ప్యాటర్న్. మనకి పళ్ళుకి ఈ విధంగా ట్యాజిల్స్ కూడా ఇచ్చాడు. వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. మంచి రిచ్ లుక్ అయితే వచ్చేసింది. చూడండి, శారీ మొత్తం కూడా మనకి డిజిటల్ ప్రింట్ లాగా ఉండేటటువంటి మిల్ ప్రింట్ ఇచ్చాడు. కానీ ఇది మిల్ ప్రింటే మేడం, డిజిటల్ ప్రింట్ కాదు. ఇక బ్లౌజ్ కనుక చూసినట్టయితే ఇదిగోండి, సేమ్ అదే ప్యాటర్న్ మనకి స్మాల్ ప్రింట్ టైప్గా తీసుకొని బ్లౌజ్ అయితే సూపర్గా డిజైన్ చేశాడు. ప్రతి ఒక్క శారీకి కూడా బ్లౌజ్ ఈ విధంగా మనకి ప్రింట్ అనేది రావడం జరిగింది, ప్లెయిన్ రాదు. ఎందుకంటే తర్వాత శారీస్ నేను ఓపెన్ చేయదు కాబట్టి శారీలో డిజైను బ్లౌజ్ ఎలా వస్తుంది అనేటటువంటి ఐడియా కోసం కూడా చెప్పేస్తున్నా. ఇక ముందుగా మనం చూసుకున్నట్టయితే OS73, ఇది కూడా మనకి ఫ్లవర్ కొద్దిగా చేంజ్ అయ్యి వచ్చినటువంటి శారీ. OS74 చూడండి, అన్నీ కూడా కామన్గా మనకి మిల్క్ వైట్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. ఫ్లవర్ అయితే చేంజ్ అవుతూ వచ్చేసింది. OS75, next colour combination OS76. మీకు ఈ ట్యాజిల్స్ చూశారు కదా, మనకి ఈ ట్యాజిల్స్ కలర్ చేంజ్ అవుతూ వస్తున్నాయి. వీడియోలో చూడటానికి అన్నీ ఒకేలా ఉండొచ్చు, కానీ ఈ ట్యాజిల్స్ కలర్స్ మారినాయి అంటే ఈ ఫ్లవర్ కలరు డామినేషన్ కలరు ఈ గ్రీన్ బ్లూ కలర్ అనేది తీసుకోవడం జరిగిందనమాట. చూసారు కదా మేడం, ఇవన్నీ కూడా వెబ్సైట్లో అప్లోడ్ చేసాం. ఇన్ టైం హ్యాపీగా మీరు వెబ్సైట్లో పర్చేసింగ్ చేసుకోవచ్చు. Next collection Kanjeevaram Kota, super duper hit item. ఆ కలెక్షన్ 650 రూపాయల్లో కాంజీవరం కోట మనకి సిల్క్ కోటా ఫ్యాబ్రిక్ లాగా ఉండేటటువంటి ఫ్రెండ్లీ బడ్జెట్లో వచ్చిందండి.
చూసారు.
ప్యూర్ లాగానే ఉంటుంది, కానీ ఇది సెమీ ప్యూర్ కూడా కాదు. వెయిట్లెస్ వస్తుంది, క్వాలిటీ చాలా అంటే చాలా బాగుంటుంది. వీటిలో 3 కలర్స్ వచ్చినాయి. ఆ 3 కలర్స్ కూడా చూసే.
దాము
OS77, OS అనేది కేటగిరీ కోడ్, నేను రెగ్యులర్ గా చెప్తూ ఉంటాను. డాల్ కట్టినటువంటి శారీ ఇదేనండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, చాలా బాగుంది కదా. OS77 doll కట్టినటువంటి కలర్ కాంబినేషన్. ఇక next second colour OS78, copper sulphate బ్లూకి మనకి self colour border, jacquard border అయితే ఇవ్వడం జరిగింది. OS78 second colour combination. Third colour combination OS79, yellow colour కాంబినేషన్కి blue colour madam. Yellow colour కాంబినేషన్కి బ్లూ కలర్ అయితే వచ్చేసింది. కలంకారీ ప్రింటు. దీనికి సంబంధించినటువంటి బ్లౌజు ఎలా వచ్చింది అనేది కూడా నేను చూపించేటటువంటి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ప్రతిదీ కూడా కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజు రావటం వల్ల శారీ లుక్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందన్నమాట. ఎలిఫెంట్ ప్రింట్ అనేది మనకి ఈ విధంగా పళ్ళు ప్యాటర్న్లో తీసుకున్నాడు. అలాగే దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ కనుక చూసినట్టయితే కాంట్రాస్ట్ రాయల్ బ్లూ మనకి ఎలిఫెంట్ ప్యాటర్న్తోనే మనకి శారీలో ఏ కలర్ అయితే ఏ ప్యాటర్న్ అయితే తీసుకున్నాడో సేమ్ అదే ప్యాటర్న్ మనకి స్మాల్ ప్రింట్ లాగా తీసుకోవడం జరిగింది. ఈ కలెక్షన్ అంతా కూడా షాప్లో అవైలబుల్గా ఉంది. షాప్ను విజిట్ చేయాలనుకున్న వాళ్ళు విజిట్ చేయండి. ఆన్లైన్ పర్చేసింగ్ www.sripanchamukhisaree.com website ద్వారా పర్చేసింగ్ చేయండి. ప్రతిరోజు కూడా 8 గంటలకు లైవ్ ఉంటుంది. చెప్పాను కదా, చాలా రోజుల తర్వాత వీడియోస్ రిలీజ్ చేస్తున్నాం. ఇక నుంచి మధ్యాహ్నం 12:30 1 గంట మధ్యలో వీడియోస్ అయితే రిలీజ్ అవుతాయి. మన ఛానల్ మొదటిసారి వాచ్ చేస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్టయితే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.